రాధాకృష్ణ కడుపు నొప్పితో విలవిల్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు అక్షయ రాధాకృష్ణకి కషాయం చేసి తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. ఇక రాధాకృష్ణ కషాయం తాగిన తరువాత ఇంకా నొప్పితో విలవిల్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడు డాక్టర్ వచ్చి రాధాకృష్ణకు ట్రీట్మెంట్ చేస్తారు. చదువుకొనుండి మీరు కూడా అలా మాట్లాడతారేంటి ప్రసాదరావు గారు, మీ అబ్బాయి ఇప్పుడు చాలా క్రిటికల్ సిచ్యువేషన్లో ఉన్నాడు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ప్రసాదరావు వేదవతి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని వాళ్ళు సిద్ధేశ్వర స్వామి చెప్పిన యాగం పూర్తి చేసుకొని సంతోషపడుతూ ఉంటారు. అమ్మ అవని, అమ్మవారికి నీకు జరిగిన యుద్ధంలో నువ్వే గెలిచావు. అక్షయ మా కూతురని ఎటువంటి భయం లేకుండా చెప్పుకోవచ్చు. నువ్వు నీ కూతురుతో అమ్మా అని పిలిపించుకోవచ్చు. వేదవతి గారి లాంటి జాతకం కలిగిన బిడ్డని నువ్వు అందరికీ చెప్పుకోవచ్చు అని సిద్ధేశ్వర స్వామి అవనికి చెప్తూ ఉంటే అవని శ్రీకర్ సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.